నమో వెంకటేశాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమఃశివాయ. శ్రీమాత్రే నమః. అరచేతిలో అదృష్టంలో కొన్ని గుర్తుల యొక్క ప్రభావం ఏ విధమైన తత్వాన్ని ప్రసాదిస్తుంది, ఈ గుర్తు కనుక ఉంటే ఎటువంటి యోగం పడుతుంది, ఈ గుర్తు వల్ల ఏమిటి లాభం అనేటువంటి విషయాలు చెప్పుకుంటూ బొటనవేలు కింద ఉండేటువంటి రేఖా తత్వాన్ని అర్థం చేసుకుంటున్నాం. ఊర్ధ్వరేఖలు అనేటువంటివి మొదటి పర్వంలోకి కనుక బొటనవేలు పైభాగాన్ని కనుక పోతూ ఉన్నట్లయితే అట్లా ఊర్ధ్వరేఖలు ఉండాలి ఎక్కువగా, అంటే పైకి పోయే రేఖలుగా ఉండాలి బొటనవేలు పైన, కిందకి దిగినట్టు కాకుండా ఇక్కడి నుంచి శుక్ర మౌంట్ దగ్గర నుంచి పైకి పోతున్నట్టుగా రేఖలు ఉండాలి. ఇలా గనక రేఖలు ఉంటే చాలా భోగి, ధనవంతుడు, కీర్తి ప్రతిష్టలతో తొలతూగుతాడు అని చెప్పేసి శాస్త్రం. అలాగే అడ్డు రేఖలు అనేటువంటివి మాత్రం అంత గొప్పవి కాదు. కొంతమందికి దురదృష్టవశాత్తు బొటనవేలు కింది భాగంలో అడ్డు రేఖలు ఉంటాయి, ఇట్లా 2-3 గీతలు. ఆ అడ్డు రేఖలు కనుక ఉన్నట్లయితే దురదృష్టవంతుడుగా ఉంటాడు. అంతేకాకుండా తీవ్రంగా కూడాను బాధలకి గురవుతారు అని చెప్పేసి చెప్పవచ్చు. ఇట్లా ఈ రేఖలు ఉన్నటువంటి వాళ్ళు వజ్రపు ఉంగరాన్ని బొటనవేలికి పెట్టుకోవాలి. బొటనవేలికి వజ్రపు ఉంగరం ధరించాలి. అసలు లెక్క ప్రకారం అయితే అందరూ వజ్రం మధ్య వేలికి పెడతారు, కానీ బొటనవేలికే శుక్ర దశతత్వం బొటనవేలికి పెట్టడం చాలా మంచిది అనేది గుర్తుపెట్టుకోవాలి. అలాగే త్రిభుజాకారం అనేది కూడా ఒక గుర్తండి. త్రిభుజం ఆకృతి కలిగిన గుర్తుంటే ఏం జరుగుతుంది మన హస్తంలో అంటే ఇది విశేష ఫలదాయకం. ఎవరికైతే త్రిభుజాకారం ఎక్కడైనా సరే అరచేతిలో ఉంటుందో వాళ్ళు అనేక రంగాలలో ప్రావీణ్యత పొంది ఉంటారు. అంతేకాకుండా జ్యోతిష్య, సాముద్రిక, వాస్తు, మంత్ర, యంత్ర, తంత్ర, రహస్య విద్యల వల్ల విశేష ధనార్జన కూడాను చేస్తారు. అంటే triangle is excellent for astrologers అని అర్థం. ప్రతి ఒక్క జ్యోతిష్కుడికి కూడా ఈ రేఖ ఉండటం చాలా మంచిది.
త్రిభుజాకృతి, త్రిభుజం ఎక్కడన్నా పుట్టిందా అని చూసుకోవాలి. చేతిలో రేఖలో త్రిభుజం పుట్టాలి. త్రిభుజం ఉంటే ఆయన గొప్ప కీర్తివంతుడు, అససాముద్రిక సామ్రాట్గా కీర్తి గడిస్తాడు. అంతేకాకుండా జ్యోతిష్యంలో కూడా ఆయన వాక్శుద్ధి విపరీతంగా పనిచేస్తుంది. టీవీల్లోనూ సినిమాల్లోనూ కళారంగాల్లోనూ కూడాను ఖ్యాతి గడిస్తారు అని చెప్పేసి చెప్పవచ్చు. ఇలాంటి రేఖలు ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఆ యోగాన్ని అనుభవించి తీరతారు. అలాగే చతుర్భుజం, చతురస్రం, చతుర్భుజం కానీ చతురస్రం కానీ రవి ఫింగర్ అంటే ఈ ఫింగర్ అన్నమాట, ఉంగరపు వేలు కింది భాగాన ఉంటే అమోఘమైన అదృష్టం పడుతుందండి. అందుకే స్క్వేర్ అనేది జీవితంలో తప్పనిసరిగా ప్రతి ఒక్క హస్తంలోనూ ఉండాలి. స్క్వేర్ కనుక ఉంటే అతడు అదృష్ట జాతకుడుగా గణించబడతాడు. ఈ రవి మౌంట్ కింద స్క్వేర్ గనక ఉన్నట్లయితే ఉన్నట్టుండి వస్తుంది. ఒక్కోసారి అదృష్టవంతులకు వస్తుంది. దైవచింతన కలిగి అమ్మా తల్లి లక్ష్మీదేవి అనుగ్రహించుమ్మా కనకధారాదేవి అని నిత్యం ధ్యానం చేసేవాళ్ళు ఉన్నారనుకో, కొన్నాళ్ళకి తప్పనిసరిగా చతురస్రం దీర్ఘచతురస్రం ఈ యొక్క రవి ఫింగర్ కింద వచ్చి తీరుతుంది. తెలియకుండానే సంపాదన వచ్చి పడుతుంది, కట్టలు కట్టలు వచ్చి పడతాయి. అదనమాట. ఆరోగ్యం బాగుంటుంది, ఐశ్వర్యం బాగుంటుంది. స్క్వేర్ అనేది అదృష్టవంతులకు మాత్రమే వచ్చి తీరుతుంది. ఇకపోతే దురదృష్టవంతులకు ఉండేది కత్తెర గుర్తు. ఏం చేస్తాను సార్ కత్తెర వచ్చిందంటాడు ఒకడు. కత్తెర గుర్తు వలన దురదృష్టం వస్తుంది. అరచేతిలో కత్తెర గుర్తు అనేది అంత గొప్పది కాదు అని శాస్త్రం చెబుతోంది. అలాగే నక్షత్రాలు కూడా మంచివి కావు. నక్షత్ర గుర్తు కనుక వస్తే అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి, దురదృష్టవంతుడిగా మారతాడు. అన్నిటికన్నా దురదృష్టం చతురంగపాళి అని చెప్పేసి ఇట్లా గుర్తు, చతురంగపాళి అంటారు. తప్పనిసరిగా జైలు జీవితం అనుభవిస్తారు. అది కనుక ఉంటే చేతిలో జైలుకి వెళ్ళి రావాల్సిందే. పుట్టుమచ్చలండి, విచక్షణ లేకుండా పుట్టుమచ్చలు వస్తుంటాయి అరచేతిలో. పుట్టుమచ్చలు ఎక్కడున్నా కూడా అది అదృష్టం కాదు, దురదృష్టమని భావించాల్సి ఉంటుంది. మరికొన్ని ముఖ్య విషయాలు రేపటి అరచేతిలో అదృష్టం కార్యక్రమంలో తెలుసుకుందామా. సర్వే జనా సుఖినో భవంతు.